హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే, నేను గణేష చతుర్థి పండుగ వీడియో అయితే కంప్లీట్ వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది. నేను షార్ట్స్ అయితే పెట్టాను, బట్ కంప్లీట్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టింది. So sorry for the delay. And ఆ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. సో నేనైతే కొంచెం మల్లెపూలు ఉండింది, అవి వచ్చేసి గౌరమ్మ పండగ ఈవినింగే నేను అన్నీ కట్టుకుందామనేసి అవి కట్టుతున్నాను. కొంచెం టైం ఉండింది ఆ రోజు. అదైన తర్వాత ఇక నా డిన్నర్ అయితే ముగిచేసి డే క్లోజ్ చేసుకున్నాను. అదైన తర్వాత సాటర్డే మార్నింగ్ పండగ రోజు, ఆ రోజు మీరు ఇక్కడ చూసారంటే నేను కంప్లీట్గా ఇళ్ళన్నీ క్లీన్ చేసుకొని నేను రెడీ అయ్యి వచ్చి పూజ దగ్గర అంతా సర్దుకున్నాను. లైక్ పైన మనము గౌరీ పెట్టాము కదా, కిందకి నేను ఆ కలుషం దివన్నీ నేను ముందరకు జస్ట్ పీఠం మీద పెట్టిండేది ముందరికి పెట్టి వెనకాల ఇంకొక పీఠం వేసి అక్కడ వినాయకుడిని పెట్టుకున్నాను. సో అన్నీ సర్దుకున్నాను అనమాట. కావాల్సిన అన్ని పూజా ఐటమ్స్ను పెట్టుకొని దేవునికి నైవేద్యానికి అయితే ఆవిరి కుడుములు అయితే చాలా ఇష్టం కదా, అది పులిహోర చేసుకున్నాను. ఆ ప్రసాదం నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. అదైన తర్వాత వినాయకునికి ఇక్కడ చూసారు కదా, యజ్ఞోపవీతము కానీ తర్వాత పూలహారం కానీ దండ ఏదైతే ఇచ్చేసాను కదా అవన్నీ నేనే ప్రిపేర్ చేసుకున్నాను. అవన్నీ ప్రిపేర్ చేసుకుని దేవుని దగ్గర ఇలా ఇలా అరేంజ్ చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో అన్ని ఐటమ్స్ను ముందే రెడీ చేసి పెట్టుకున్నా కూడా నా ప్రీ ప్రిపరేషన్స్లో మీరు అన్నీ చూసింటారు. సో నేను ఎలా సర్దుకుంటాను, పండగలకంతా ఎట్లా ప్రీ ప్రిపేర్ చేసుకుంటాను అని. ఇవన్నీ ఎన్ని ప్రీ ప్రిపేర్ చేసుకున్నా కూడాను కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే అన్నీ అరేంజ్ చేసుకోవడానికి ఒక పద్ధతిలో మనము రెడీ చేసుకొని తర్వాత పూజ స్టార్ట్ చేయడానికైతే కొంచెం టైం పడుతుంది. అండ్ నేను ప్రతి ఒక్క పూజల్లో కూడాను నా పాత వీడియోస్లో కూడా మీరు చూసింటారు, నా ఒక్క మెథడ్ ఉంటుంది. సో దాన్ని అయితే నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను, ఇలా ఉండాలి అని. నాకు అలా చేసుకునే దానివల్ల సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో కాబట్టి కొంచెం టైం తీసుకొని అయితే ఇవన్నీ అరేంజ్ చేసుకొని అయితే నా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పూజతో పాటు నేను కూడా రెడీ అయ్యాను. నాకు పండగలప్పుడు రెడీ అయ్యేదంటే రెగ్యులర్గాను ఇష్టము, బట్ పండగలప్పుడు ఇంకా కొంచెం టైం తీసుకొని నేను కూడా రెడీ అయ్యి పూజ దగ్గర ఇలా నా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ వినాయకునికి అందరూ చెప్తారు కదా, సో వినాయకునికి ఎప్పుడు మనకు ఏ ఒక్క ఇబ్బంది కలిగినా ఏ ఒక్క పని కాకుండా మనకు అడ్డంకులున్న వినాయకునికి పూజ చేస్తే అదైతే క్లియర్ అవుతుంది. సో అదైతే మనకు ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అయ్యి మనము ముందరకు పోవడానికి వినాయకుని పూజ అయితే మనము ఏ ఒక్క వ్రతాల్లో చేసేటప్పుడు కూడా పూజ చేస్తాము. అదైతే మనందరికీ తెలిసిండే విషయము. అండ్ గణపతి పండగ రోజు మనమైతే ఆ వినాయకునికి ఇలా పూజ చేసుకుంటాము.
సో మనం అనుకోండి ఓ ఒక్క పని అయినా నేను కుదరట్లేదు, మనం అనుకుండేట్లు జరగట్లేదు అని అనుకుంటే ఫస్ట్ చేయాల్సిన పూజ వచ్చేసి వినాయకునికి అనమాట. సంకష్టహర చతుర్థి కావచ్చు, ఇలాంటి వినాయక పండుగప్పుడు కావచ్చు. సో మనమైతే అలా ముడిపు కట్టుకొని ఇలాంటి ఒక పని చేయాలా అనేసి ట్వంటీ వన్ డేస్ వినాయకునికి కూడా కంటిన్యూస్గా గరిక వస్తుంది కదా, అవి పెట్టి పూజ చేస్తారు. సో ఎస్పెషల్లీ ఏదైనా పనులు కానప్పుడు అలాంటి పనులు కావాలంటే వినాయకునికి ఇలా పూజ చేసేదాని వల్ల కూడా నన్ను మనకు ఆ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయిపోతుంది అనేది అయితే. అండ్ ఈవెన్ జాబ్కి కూడా నన్ను చాలా మాటలు ఈవెన్ జాబ్ నేను ఇనిషియల్ డేస్ ఆఫ్ my వర్కింగ్లో నేను వర్క్ చేసేటప్పుడు అయితే ఎప్పుడు ట్వంటీ వన్ డేస్ నేను జాబ్ చేంజ్ చేయాలన్నప్పుడల్లా నేను ట్వంటీ వన్ డేస్ ఆ పూజ అయితే చేసుకునేదాన్ని. ఖచ్చితంగా అయిపోయేది ఆ ట్వంటీ వన్ డేస్ అయ్యేటప్పటికి. సో నాకు ఈ పూజలు, వ్రతాలు, తర్వాత ఇలాంటి ఒక పూజల గురించి కొంచెం నాలెడ్జ్ అంటూ ఏదైనా నేర్చుకున్నాను అంటే అది మా పేరెంట్స్ వల్లనే. మా నాన్న తర్వాత మా అమ్మ, మా నాన్నది అదే ప్రొఫెషన్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు, నేను కూడా ఇంట్రెస్ట్తో నేర్చుకునేదాన్ని.
గణదేవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ తాయ గుణేశానాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
సో రెగ్యులర్గా నేను పూజ దగ్గర మనము ధూపం అంతా చూపించిన తర్వాత మెయిన్ డోర్ ఎంట్రన్స్లో, కిచెన్లో, తర్వాత కృష్ణుడు పెట్టాను కదా అక్కడ, ఇవన్నిటికూ నేను ధూపం అయితే చూపిస్తాను. అండ్ రెగ్యులర్గా ముగ్గు అయితే పండగ రోజు ఇలా పెట్టుకున్నాను, చాలా బాగా కనిపిస్తుంది చూడ్డానికి కూడా, నాకు చాలా ఇష్టమైంది ఈ మాట ముగ్గు. అండ్ ఎంట్రన్స్లో దీపం పెడతాను కదా అది, తర్వాత ఒక బౌల్లో వాటర్, ఫ్లవర్స్ అవన్నీ రెగ్యులర్గా పండగలు లేకపోయినా నార్మల్ డేస్లో కూడా ఫాలో అయ్యేదే. అమ్మ వచ్చినారు పండగ రోజు, అప్పుడు నేను నైవేద్యానికి వచ్చేసి నాలుగు మోదకాల్లాగా చేసుకున్నాను కదా ఆవిరి కుడుములు. అవి ఫోర్ పెట్టకూడదంట, ఫైవ్ పెట్టాలి, అందుకే అమ్మ చెప్పారు ఫోర్ అలా పెట్టకూడదు, టూ పెట్టచ్చు లేకపోతే ఫైవ్ తీసుకొని రా అనేసి. అందుకని ఇంకొకటి అయితే యాడ్ చేసేసి తర్వాత నైవేద్యం అయితే చేసుకుంటున్నాను. అందుకే పెద్దవాళ్ళు ఇంట్లో ఇవన్నీ తెలిసిండే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు చెప్తూ ఇలా అమ్మ చెప్పించి చెప్పించి నేర్చుకున్నవే ఇవన్నీ కూడాను. ఇది జస్ట్ మ్యారేజ్ అయిన వెంటనే ఇప్పుడు నేర్చుకున్నది అయితే కాదు, చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కటి తను గైడ్ చేసేవాళ్ళు. నాకు చిన్న కన్ఫ్యూజన్ ఏమి అంటే చిన్నప్పుడే ఫస్ట్ పసుపు పెట్టాలా కుంకుమ పెట్టాలా అని ఇది ఎప్పుడూ అడిగేదాన్ని. మా అమ్మ చెప్పేవాళ్ళు, ఫస్ట్ నువ్వు ఏది చెప్తావో, కుంకుమ ఫస్ట్ చెప్పం కదా పసుపే చెప్తాం కదా, సో కాబట్టి అలాగే నువ్వు ఆ ఒక ఆర్డర్లోనే పెట్టాలి. ఈ కడపలకి పసుపు కుంకుమ పెట్టేటప్పుడు కుంకుమ ఫస్ట్, పసుపు తర్వాత, అలా కాదు. సో అలా అమ్మ రీజన్స్ చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. కొన్ని నాన్న కూడా అంతే, వ్రతాలు ఇవన్నీ వచ్చేటప్పుడు నాన్న కూడా చెప్పేవాళ్ళు ఇది ఇలా పెట్టాలా అనేసి. సో కాబట్టి ఇలాంటి ఒక చిన్న చిన్న టెక్నికల్ విషయాలు కూడా ఎందుకు ఏది ఎలా పెట్టాలి ఎలా చేసుకోవాలి అని అమ్మ నాన్న అయితే బాగా గైడ్ చేసేవాళ్ళు. సో నాకు ఎప్పుడైనా ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ నాకంటూ ఏదైనా ఒకరు అప్రిసియేషన్ చేశారు అంటే దాన్ని ఖచ్చితంగా నేనైతే మా అమ్మ నాన్నకే ఇస్తాను. ఎందుకంటే వాళ్ళ పెంపకంతోనే నేనైతే ఇన్ని విషయాలు నేర్చుకోవడానికి అయింది. అండ్ నేను ఎప్పుడు చెప్తాను, మా పేరెంట్స్ వల్ల ఆ భగవంతుని వల్ల నాదేమున్నా కూడాను జస్ట్ దాన్ని పాటించటం అంటే దాని యొక్క గైడెన్స్, దాని యొక్క ఎఫర్ట్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళకే చెందాలి, మా అమ్మ నాన్నకు, తర్వాత ఆ దేవునికి. సో నాలెడ్జ్ అనేది వచ్చేసి ఎవరికొక్కరికి అది స్వంతమేం కాదు. అండ్ అది ఒక మనం ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోవాలి, లేకపోతే ఆ ఒక్క విషయం గురించి జ్ఞానం పొందాలి అంటే ఖచ్చితంగా భగవన్ భగవంతుని ఒక ఆశీర్వాదం మన మీద ఉంది అని అంటే ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాము. అట్ the same time ఆ నాలెడ్జ్ని పెంచుకుంటాము. అండ్ మీరు ఈ పండగ వీడియోస్, గౌరీ పండుగ, గణేష పండుగ వీడియోస్ అయితే చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. అండ్ అంతా ఎఫర్ట్స్ వచ్చేసి ట్రైపాడ్ది కాదు, సో మా హస్బెండ్ది. నేను ట్రైపాడ్లో తీసానంటే ఇంత క్లారిటీగా రాదు, because అన్ని విజువల్స్ని క్యాప్చర్ చేయడానికి కష్టమవుతుంది. సో తను హెల్ప్ చేశారనమాట వీడియోస్ తీయడానికి. So big thanks to him as well. So మీకు అందరికీ ఈ వీడియోస్, ఫొటోస్ అన్నీ నచ్చింది అనుకుంటున్నాను. చాలా బాగా ఎఫర్ట్స్ పెట్టి తీశారు. సో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So see all in the next video. Until then, take care. Bye bye. Stay connected.